బాగుంటది బాగుంటది అనుకుంటా పాడైన కాయ తెచ్చిండు చెత్త.
మరి గాలేస్తున్నాం తాగిన వారా మరి డాడీ తింటావా? నా బిడ్డ చాలా రాదు ఇంకా.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు జ్ఞానగృహ సందర్శన ఫైవ్. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి తర్వాత ఐదవ కుటుంబంగా కృష్ణలీల మరియు కర్ణాల మంజుల ఈ ఇద్దరు చెల్లెళ్ళు ఈ ప్రాంతంలో మన ఉద్యమానికి వెన్నెముకల్లా పరిచయం అయ్యారు. మరి ధను మరియు చెర్రి మా కుటుంబ సభ్యులు, జాకో మా కూతురు, మా చిన్నోడు పెద్దోడు, మా మిస్సెస్ అందరం కలిసి ఇంటిని సందర్శించాము. మరి కుటుంబం సంతోషంగా ఉండాలని, చైతన్యంతో ఉండాలని, మూఢనమ్మకాలను వీడి విజ్ఞాన దారిలో నడుస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చెల్లెలు మొన్ననే జరిగిన ఏప్రిల్ ఫోర్టీన్త్ బాబాసాహెబ్ బ్లాక్ సెల్యూట్లో కూడా పాల్గొంది. Thank you చెల్లె, జై భీమ్.
జై భీమ్ అన్నయ్య. Thank you.
So ఈ చెల్లె ఈ కుటుంబంతో అనుబంధాన్ని పంచుకోవాల్సిందిగా సుజాత టీచర్ని కోరుతున్నాను.
జై భీమ్ అందరికీ. ఈ గజ్వేల్ ప్రాంతంలో ప్రజ్ఞాపూర్లో ఫస్ట్ కృష్ణలీలతో మాకు పరిచయం ఏర్పడిన కాడ నుంచి గిరి అడ్వకేట్, వాళ్ళ భార్య కృష్ణలీల, వాళ్ళ పిల్లలు మాతో ఎంతో సన్నిహితంగా ఉండి మూఢనమ్మకాల నిర్మూలన సంఘంలో ఎంతో కృషి చేసి వాళ్ళు ఏ ప్రోగ్రాం అయినా తప్పకుండా వచ్చి అక్కడ కార్యక్రమాన్ని సక్సెస్ చేసేవాళ్ళు. అలానే తనతో పరిచయమైన మంజుల కర్ణాల ఒక స్వయం శక్తిగా ఎదిగి ఇక్కడ చాలామంది స్త్రీలకు ఒక ఇన్స్పిరేషన్, స్ఫూర్తిదాయకంగా ఎదుగుతూ తాను ఎదుగుతూ అందరినీ పనిలో పని కల్పిస్తూ వాళ్ళకి ఎంతో ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉన్న ఈ ఇద్దరు చెల్లెళ్ళు మాకు ఇక్కడ పరిచయం అవడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళని చూసి చాలా గర్వంగా చెప్పుకునే వాళ్ళం. ఒక స్త్రీ అంటే ఎంత శక్తిగా ఉంటుంది, ఎలాంటి పనైనా ఎంత ఈజీగా చేసేస్తుంది. చూడ్డానికి చిన్న అమ్మాయిలాగా ఉన్నా కూడా ఇద్దరు పిల్లల్ని తను పోషిస్తూ భర్త సాయం లేకుండా ఎలా వాళ్ళని చూసుకుంటుంది, ఎంత కష్టపడుతుంది రాత్రి పగళ్ళు అనేది చాలామంది మీడియాలో కూడా చూపించారు, పేపర్లో కూడా వచ్చింది. జూట్ బ్యాగ్ కంపెనీ పెట్టింది. తర్వాత ఎన్నో అసలు మెషిన్ కుట్టడం కాడ నుంచి క్యాటరింగ్ అన్నీ చేస్తూ వాళ్ళు మంచి పని పని చేసుకుంటూ బతుకుతూ అందరికీ ఆదర్శంగా నిలిచారు.
క్యాటరింగ్, డ్రై ఫ్రూట్స్.
సో thank you రా మీ పరిచయం. Thank you very much.
Thank you. దీన్ని మంచి ప్లేస్లో అంటించాలి. మన ఇంట్లో బాబాసాహెబ్ ఫోటో బ్యాలెన్స్ ఉన్నది, బ్యాలెన్స్ని ఫీల్ చేద్దాం, ఓకేనా?
అవును, ఇక్కడ పెడదాం.
ఓకే, జై భీమ్.
జై భీమ్.
చిన్న చెల్లె వాళ్ళు కూడా వచ్చారు, thank you. జై భీమ్.
జై భీమ్.